హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కొన్ని మందార పూలు పూసాయండి. ఇంకా శుక్రవారం కదా, మా వారైతే పూజ ఇలా చేశారనమాట. నేను చేయలేదండి, మా వారు చేశారు పూజ అయితే ఈరోజు. ఇంకా నేనైతే టిఫిన్ తయారు చేస్తున్నాను, మా వారు పూజ చేశారనమాట. ఇంట్లో దీపం వెలిగిస్తే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. ఇంక ఈ 2 రోజుల నుంచి అయితే మటుకు మొన్న సోమవారం నుంచి కూడా ఇంట్లో దీపం పెడుతూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడైతే నేను టిఫిన్ తయారు చేస్తున్నానండి. టమాటా చట్నీ చేసాను. తర్వాత రుబ్బు చూస్తున్నారు కదా ఎంత బాగా పులిసిందో. నేనైతే ఒక గ్లాసు మినపప్పుకి 4 గ్లాసులు బియ్యం, ఒక చిన్న టీ గ్లాసుని పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు సగ్గుబియ్యం వేసానండి. ముందు రోజు ఉదయం నానబెట్టేసి నైట్కి రుబ్బేసి ఇలా బయటే వదిలేసాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. చక్కగా పులిసింది కదా, తర్వాత పెట్టొచ్చులే అనేసి. అయితే కొద్దిగా ఉప్పు కలిపేసాను. తగినంత ఉప్పు కలిపేసిన తర్వాత ఇంక ఇలాగ అట్లలాగా వేసాను అనమాట. మిగతా రుబ్బుని ఫ్రిడ్జ్లో పెడతాను. చూస్తున్నారు కదా, అటుకులు లేవండి, సగ్గుబియ్యం ఉంటే వేసాను. చాలా బాగా వచ్చేయండి అట్లయితేనే, చాలా స్మూత్గా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా టమాటా చట్నీ అది చేయడం చూపించలేదండి, మీ అందరూ చేసినట్టుగానే చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో 2-3 వీడియోల్లో కూడా టమాటా చట్నీ చేసింది ఉంటుందండి. ఇంకా అలాగే చేశాను కదా అనేసి ఇంక చూపించలేదనమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ కలబంద కోస్తున్నానండి. పిల్లలకి జుట్టుకు పట్టిద్దామనేసి కలబంద అయితే కోస్తున్నాను. ఇంటి ముందు కలబంద పెంచడం చాలా మంచిది అంటారండి. అది ఎంతవరకు నిజమనేది నాకు తెలియదు, కానీ ఇలాగా పిల్లల జుట్టుకైనా దేనికైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది కలబంద ఇంట్లో ఉండడం అనేది. ఇంకా అలాగైతే ఒక డబ్బాలు వేసి పెంచుతున్నానండి. అప్పుడప్పుడు ఇలాగా మనకి పిల్లలకి హెయిర్కి అది చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఒక 2 చిన్న మట్టలు లాంటివి కోసానండి. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ ఇందులో ఒక పెద్ద సైజు మటన్, అంటే పెద్ద సైజు ఒక కలబంద మట్టన్ తీసి కోస్తున్నాను అనమాట. ఒకటంటే ఫేస్ ప్యాక్ వేసుకుంటాను అనేసి అంటే ఇందులో ఒకటే తీసుకున్నాను. మా చిన్నమ్మాయికి అనేసి జుట్టుకి తయారు చేస్తున్నానండి. పిల్లలకి ఎక్కువగా చుండ్రు పట్టడం, తర్వాత ఏంటంటే తల ఎక్కువగా పగుళ్ళు రావడం అది ఉంటుంది కదండి, చిగురులు అవి పగుళ్ళు రావడం అదిని, అలా రాకుండా ఉంటుందండి. వారానికి ఒక 2 సార్లు అయినా సరే మనకి ఇలా చేయడం వల్ల పిల్లలకి జుట్టు చక్కగా పెరుగుతుంది, చుండ్రు సమస్యలు ఉండవు, చక్కగా సిల్కీగా జుట్టు కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాగే చేస్తూ ఉంటానండి. ఇంకా అందుకనేసి పిల్లలు తలకు స్నానం చేయకముందే తలకు పట్టించేసి కాసేపు వదిలేస్తాను అనమాట. ఆ తర్వాత తలస్నానం చేస్తే జుట్టు చాలా బాగుంటుందండి. ఇలాగ లోపల ఉన్న గుజ్జుని తీసుకొని అయితే ముందు కలబందని కట్ చేసుకొచ్చిన వెంటనే ఒకసారి నీటిలో కడిగేసుకోవాలండి. ఆ తర్వాత పై తోలు తీసేసి లోపల ఉన్న గుజ్జుని వేసి ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో ఒక చిక్కం పెట్టుకొని దాంట్లో వడకట్టుకోవాలి.
అలోవెరా అనేది చాలా బాగా పనిచేస్తుందండి జుట్టుకైతేనే. మొత్తానికి చుండ్రు సమస్యలు ఉండవు ఇది రాయడం వల్ల. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ పెట్టి కానీ మనకి పిల్లలకి కుదుళ్ళ దాకా పట్టిస్తే చాలా బాగుంటుందండి జుట్టు అనేది. నా దగ్గర ఒక చిన్న స్ప్రే బాటిల్ అది ఉంది, అందులో వేసేసి ఇలా కుదుళ్ళ దాకా పట్టించి కాసేపు వదిలేసి స్నానం చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, జుట్టు కూడా చాలా స్మూత్గా ఉందండి. మా చిన్నమ్మాయి జుట్టు చాలా ముతగ్గా ఉంటుంది. ఈ అలోవెరా పెట్టినప్పటి నుంచి కూడా పట్టుకుంటే చక్కగా ఇలా సిల్కీలా జారిపోతుంది. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి అలోవెరా ఉల్లిపాయ కూడా. ఒకసారి మీరు కూడా మీ పిల్లలకి కానీ మీరు కానీ ట్రై చేయండి. మీకు ఎలాగా మీ జుట్టు ఎలా ఉందన్నది కూడా కింద కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే మధ్యాహ్నం వంటకనేసి నేను పచ్చిశనగపప్పు కూర చేస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయే కూర అనమాట ఇది. ఒక అరగంట ముందే పచ్చిశనగపప్పుని నానబెట్టి ఉంచాను. ఒక టమాటాని అలా ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. తర్వాత పోపులు వేసిన తర్వాత పోపులు కొద్దిగా వేగాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకవైపు అయితే రైస్ పెట్టానండి, అది ఉడుకుతుంది. మరోవైపు అయితే కూర తాలింపు వేస్తున్నాను. టమాటాలు ఎక్కువ వేయకూడదండి, ఒక్కటే వేసుకుంటే సరిపోద్ది, పులుపు రాకూడదు కూర అనేది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ముక్కలు కూడా వేసి కొద్దిగా మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కారం, అలాగే ధనియాలు, జీలకర్ర, మసాలా గింజలు అన్నీ కలిపి పొడి చేశానండి నేను. అది ఒక స్పూన్ వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను అనమాట. ఇవన్నీ వేసి ఒకసారి మొత్తం వేగేటట్టుగా వేయించుకొని ఆ తర్వాత మనం నానబెట్టుకుని పచ్చిశనగపప్పుని ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా కొబ్బరికాయ ముక్కలు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొబ్బరికాయ లేదు, ముందు రోజు పచ్చడి చేసాను అనమాట, అందుకనేసి పప్పుతోనే కూర చేసాను. ఇలా తగినన్ని నీళ్లు పోసి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోద్దండి. ఎందుకంటే మనం పప్పు నానబెట్టే ఉంచాం కదా, త్వరగానే ఉడికిపోద్ది. ఎప్పుడైనా ఇలా పప్పు కూరలు వండేటప్పుడు ఒక 10 నిమిషాల ముందు లేదంటే ఒక పావు గంట ముందు, అరగంట ముందు ఇలా నానబెట్టి ఉంచితే త్వరగా ఉడికిపోతాయండి. నేనైతే అలాగే చేస్తాను. ఇక్కడైతే చక్కగా పప్పు ఉడికిపోయింది, కొంచెం నీరులా ఉందనేసి మళ్ళీ ఉడికించాను అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పప్పు కూర అయితే రెడీ అయిపోయింది, పచ్చెనగపప్పు కూర. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.